అందరికీ నమస్కారం. నేను మీ Maruthi Avula, Mind Money Muscle YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన థీమ్ వచ్చేసి మైండ్. స్మార్ట్ మైండ్ బిల్డ్ అవ్వాలి అంటే జనరల్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో జనరల్ అవేర్నెస్లో భాగంగా మనం ఈరోజు ఆపరేషన్ సింధూర్, ఒక సక్సెస్ఫుల్ మిలిటరీ ఆపరేషన్ ఇండియా పాకిస్తాన్కి అగెనెస్ట్గా చేసింది మనందరికీ తెలుసు. పహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత పాకిస్తాన్ మీద, especially Pakistan terror head quarters మీద మనము సక్సెస్ఫుల్గా చేసినటువంటి ఒక ఆపరేషనే ఆపరేషన్ సింధూర్. అండ్ ఈ ఆపరేషన్ సింధూర్గా స్టార్ట్ అయినది ఒక మినీ వార్గా కన్వర్ట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ సీజ్ ఫైర్లో ఉంది. కానీ ఇక్కడ మన థీమ్ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ కాదు. ఇక్కడ మన థీమ్ వచ్చేసి ఆపరేషన్ సింధూర్కి ముందు, ఆపరేషన్ సింధూర్ జరిగే టైంలో, ఆపరేషన్ సింధూర్ తరువాత వీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, అండ్ నెక్స్ట్ ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనల్ని మనం ఎలా రెడీ చేసుకోవాలనేది ఈరోజు theme. So what we can learn from Operation Sindoor వెళ్తే, మొదట ఆపరేషన్ సింధూర్ అని అనగానే నా గుర్తుకొచ్చేటి రెండు తెలుగు సామెతలు. ఒకటి వచ్చేసి పాముకు పాలు పోసి పెంచినా అది మనల్నే కాటేస్తుంది. ఇక్కడ పాము అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనుకోవద్దు. అవి పాములని 50 ఏళ్ళ కిందటే తెలిసాయి. ఇక్కడ పాము అనేది నా దృష్టిలో ఏంటంటే టర్కీ. రీసెంట్గా టర్కీలో ఒక భూకంపం వచ్చినప్పుడు ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి ఇండియా టర్కీకి ఎయిడ్ పంపించింది, హ్యుమానిటేరియన్ ఎయిడ్. కానీ టర్కీ ఏం చేసింది? టర్కీ పాకిస్తాన్కి డ్రోన్స్ పంపించింది ఇండియా మీద అటాక్ చేయడానికి. అది ఆపరేషన్ సింధూర్ టైంలో. మనం ఆపరేషన్ సింధూర్ ఎందుకు చేసాం? ఆపరేషన్ సింధూర్ పహల్గామ్ అటాక్ తర్వాత దానికి బదులుగా మనం ఆపరేషన్ సింధూర్ చేసి ఎక్కడైతే 4 టెర్రర్ క్యాంప్స్ ఉన్నాయో, వాటి హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో వాటి మీద మనం దాడి చేసాం. సో అయినా కూడా మన మీద అటాక్ చేయడానికి టర్కీ పాకిస్తాన్కి డ్రోన్స్ పంపించింది. సరే, ఆ డ్రోన్స్ పెద్దగా ప్రభావం చూపించలేదు, ఒక దోమలను నలిపినట్టు నలిపేశాము ఆ డ్రోన్స్ అన్నిటినీ. కానీ ఇలాంటి ఒక సిచ్యువేషన్లో మన శత్రువులకు ఆయుధ సహాయం చేయటం అనేది కేవలం మత ప్రాతిపదికన ఒక దేశానికి సహాయం చేయడం అనేది మంచిది కాదు. అలాంటి ఒక దేశానికి మనం ఎయిడ్ ఎందుకు ప్రొవైడ్ చేయాలి? మనం ఎయిడ్ ఏదో ఆశించి మనం చేయము, కానీ ఎయిడ్ చేసేసరికి ఆ దేశం కానీ ఆ పర్టికులర్ దేశం కానీ ఆ పర్టికులర్ సొసైటీ కానీ అర్హులా కాదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని సహాయం చేయడం ఉత్తమం. Next, technology advancement. ఈ ఆపరేషన్ సింధూర్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అనే దాని గురించి మనం మాట్లాడేసరికి ఎంత ఎడ్జ్ దొరికిందంటే మనకు మన టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ వల్ల ఆల్మోస్ట్ వార్ వన్ సైడ్ అయిపోయింది. క్లియర్గా వార్ వన్ సైడ్ అయిపోయింది. మీరు క్లియర్గా, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఉన్నది ఫైటర్ జెట్స్ J-7 China పంపింది అండ్ F-16 అమెరికాటి. కానీ మన దగ్గర ఉన్న ఫైటర్ జెట్స్ ఫ్రాన్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నవి రఫేల్ 4.5 జనరేషన్. ఇవి పాకిస్తాన్ దగ్గర ఉన్న ఫైటర్ జెట్స్తో కంపేర్ చేస్తే మంచి అడ్వాన్స్. అండ్ మన దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ రష్యా పంపించినటువంటి S-400 and Akash తీర్, వీటి గురించి ఇంకా తెలుసుకుందాం. సో ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ వల్ల వార్ అనేది వన్ సైడ్ అయిపోయింది. సో మనమే వాటి యొక్క పాకిస్తాన్ యొక్క ఎయిర్ బేసెస్ 10 ఎయిర్ బేసెస్ మీద అటాక్ చేసాం. దానికి మనం ఫస్ట్ మే 7వ తేదీ మనం పాకిస్తాన్ యొక్క 4 టెర్రర్ క్యాంప్స్ మీద మనం అటాక్ చేసిన తర్వాత, ప్రిసైజ్డ్ అటాక్ చేసిన తర్వాత పాకిస్తాన్ దాని రిటాలియేషన్గా ఇండియాలోని పలు ప్రాంతాల మీద, ఈవెన్ ఢిల్లీ మీద కూడా టార్గెట్ చేసి సూపర్ మిసైల్స్ దాడి చేసింది. కానీ మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ S-400 దాన్ని ఇంటర్సెప్ట్ చేసింది. సో మీరు ఒక్కసారి ఊహించుకోండి ఎంత పెద్ద నష్టం జరిగేది ఇన్ కేస్ పాకిస్తాన్ వాడినటువంటి ఆ మిసైల్ ఢిల్లీని హిట్ చేసింటే ఎంత పెద్ద నష్టం జరిగేది, ఎంత పెద్ద యుద్ధం జరిగేది. మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అనేది మనల్ని కాపాడింది. సో దీన్ని కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూ దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ అడ్వాన్స్మెంట్ అండ్ ఇంప్రూవ్మెంట్ అనేది చేస్తూ వెళ్తే మన సేఫ్టీ సెక్యూరిటీ అనేది ఎప్పటికీ ఉంటుంది. And make in India, make in India అనేది, మేక్ ఇన్ ఇండియా ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇది చూడండి, the Indian ఎక్స్ప్రెస్లో వచ్చిన న్యూస్ ఏంటి? ఆకాష్ తీర్, డిఆర్డిఓ తయారు చేసినటువంటి ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ కన్నా బెటర్గా పర్ఫామ్ చేసింది. పాకిస్తాన్ నుంచి వచ్చిన డ్రోన్స్ అన్నిటినీ ఇంటర్సెప్ట్ చేసింది. దానివల్ల మనకు చాలా మినిమం లాస్ అండ్ ఇది ఇండిజినియస్. ఇలాంటి ఒక మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇలాంటి ఒక డిఫెన్స్ సిస్టమ్ మనం తయారు చేసాం, which is అది ఇజ్రాయెల్ ఇంటర్నేషనల్ ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ కంటే బెటర్గా పర్ఫామ్ చేసింది. సో ఇప్పుడు ఆలోచించండి, దీని నుంచి ఇంటర్నేషనల్లీ మనకి ఎంత మార్కెట్ ఉంది ఈ ఆకాష్ తీర్కి.
మనము డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ కూడా చేయొచ్చు. అండ్ వీటి యొక్క ఇంప్రూవ్మెంట్ చేసి ఇండియాలో వేరు వేరు చోట్లలో డిప్లాయ్ చేయడం వల్ల ఎటువంటి డ్రోన్ అటాక్స్ ఫ్యూచర్లో కూడా జరగకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇలా డిఫెన్స్లోనే కాకోకుండా వేరు వేరు చోట్ల మనం మేక్ ఇన్ ఇండియా చేసుకొని మనం ఎకనామికల్గా మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి. అంటే దానికి మేక్ ఇన్ ఇండియా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం మానేసి మనం ఓన్ ప్రోడక్ట్స్ని మనం తయారు చేసే విధంగా చేస్తే, మీరు చూస్తున్నారు కదా, అన్ఎంప్లాయ్మెంట్ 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 అని. ఆ అన్ఎంప్లాయ్మెంట్ అనే ప్రాబ్లం పోవాలంటే ముఖ్యంగా మనకు అవసరమైంది మేక్ ఇన్ ఇండియా. అన్ఎంప్లాయ్మెంట్ని కంప్లీట్గా ఇండియా నుంచి ఎలిమినేట్ చేసే ఏకైక ఆయుధం ఏదైనా ఉందంటే అది మేక్ ఇన్ ఇండియా. నేను ఓన్లీ డిఫెన్స్ గురించి చెప్పట్లేదు, ఏదైనా ప్రోడక్ట్ చూసుకోండి, ఇండియాలో తయారు చేయండి. తయారు చేయాలంటే కంపెనీలు పెట్టాలి, కంపెనీలు ఉంటే ఉద్యోగాలు వస్తాయి. అండ్ మనం ప్రోడక్ట్స్ ఎక్కువ మన కంట్రీలో తయారు చేస్తే ఫస్ట్ సెల్ఫ్ కన్సంప్షన్ కోసమే చేద్దాం, తర్వాత స్కేలప్ చేసి దాన్ని ఎక్స్పోర్ట్ చేయాలా లేదా ఆ తర్వాత చూద్దాం. ఎందుకంటే మన మార్కెటే 1.48 కరోడ్ ఉంది పాపులేషన్. సో మన వాళ్ళకు మనం సప్లై చేసినా కానీ ఇండియాలో తయారు చేసి బిలియనియర్స్ అయిపోవచ్చు. ఓన్లీ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మాత్రమే కాకోకుండా మ్యానుఫ్యాక్చర్లో కూడా మనం డెవలప్ అవ్వాలి అంటే మేక్ ఇన్ ఇండియా పార్ట్. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసినా చేయకున్నా మేక్ ఇన్ ఇండియా యొక్క ఇంపార్టెన్స్ని షేర్ చేయండి. ఇది నా యొక్క రిక్వెస్ట్, ఇది నా రిక్వెస్ట్. అండ్ బంగ్లాదేశ్ థ్రెట్ చూడండి, బంగ్లాదేశ్ ఒక చిన్న దేశం, మన సహాయం వల్ల ఇది ఇప్పుడు ఎగ్జిస్టెన్స్లో ఉంది. కానీ ఒకప్పుడు ఇది ఈస్ట్ పాకిస్తాన్, మనం దీనికి ఫ్రీడమ్ ఇప్పించాం. కానీ ఇప్పుడు ఇది మన ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే ఈ బంగ్లాదేశ్ వెళ్ళి ఇక్కడున్న ఈ సిలిగురి కారిడార్ ఇక్కడ ఉంటుంది, చిన్నది చికెన్ నెక్ అంటారు దీన్ని. ఈ సిలిగురి కారిడార్ని ఆక్యుపై చేసి ఇండియా నుంచి ఈ సెవెన్ సిస్టర్స్ అంటారు, నార్త్ ఈస్ట్ స్టేట్స్, ఈ సెవెన్ సిస్టర్స్ని కాంటాక్ట్ లేకోకుండా చేస్తాము, పైనుంచి చైనా కూడా మాకు సపోర్ట్ చేస్తుంది అని క్లెయిమ్ చేసింది. సో ఇలాంటి థ్రెట్ని మనం వార్ టైంలో ఇలాంటి సైకలాజికల్ ప్రెషర్ని మనం హ్యాండిల్ చేసే సిచ్యువేషన్లో మనం ఉండకూడదు. కాబట్టి నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లం రాకోకుండా బంగ్లాదేశ్ని ముందే చెక్ చేయాలి, చెక్లో పెట్టుకోవాలి. సో బంగ్లాదేశ్ని కంట్రోల్ చేసే విధంగా మనం ప్లాన్ చేయాలి. ఇప్పటికీ బంగ్లాదేశ్ నిదానంగా చైనాకు తోడవుతుంది. ఇక్కడ తీస్తా నది అని ఒకటి ఉంటుంది, ఆ నది మీద ఏమైనా డ్యామ్లు కట్టాలన్నా, ఇక్కడ ఒక ఎయిర్ బేస్ పెట్టాలన్నా చైనాకి ప్రాజెక్ట్స్ ఇస్తుంది. సో అది ఇండియాకి ఏమాత్రం మంచిది కాదు, ఎందుకంటే చైనా ఆల్రెడీ అరుణాచల్ ప్రదేశ్ మీద మల్టిపుల్ టైమ్స్ ఆక్యుపై చేయాలని ట్రై చేసింది. సో ఇలా ఇక్కడ ఇండియాకు దగ్గరలో చైనా ఇన్ఫ్లుయెన్స్ పెరగడం అనేది ఇండియాకు మంచిది కాదు. దీనికి సరిగ్గా రియాక్ట్ అయ్యి బంగ్లాదేశ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇది మన సర్వైవల్కి సంబంధించిన విషయం. ఇంటర్నల్ థ్రెట్, ఇది ఓకే, బంగ్లాదేశ్ ఇంకో దేశం, కానీ what about internal threat? ఇండియాలో ఎంతమంది పాకిస్తానీలు ఉన్నారు, ఎంతమంది బంగ్లాదేశ్ వాళ్ళు ఉన్నారు? అంటే వాళ్ళు ఉండడం ప్రాబ్లం కాదు, కానీ వాళ్ళు ఎలా ఇండియాలోకి వచ్చారు అనేది ప్రాబ్లం. వాళ్ళు పాస్పోర్ట్తో వచ్చారా, వీసా ఎక్స్పైర్ అయ్యిందా లేదా, వాళ్ళు అసలు ఎలా ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇలాంటి ఒక వార్ సిచ్యువేషన్లో ఇండియాకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఇండియా నుంచి పాకిస్తాన్కి పాస్ అయినా అక్కడున్న పాకిస్తాన్ ఆర్మీకి అది అడ్వాంటేజ్ అవుతుంది. మన మిలిటరీ వాళ్ళకి, మన మిలిటరీ సోల్జర్స్కి అది ఒక లాస్ అవుతుంది, డేంజర్, ఇది ఎంతమంది ప్రాణాలు రిస్క్లో ఉంటుంది. సో అందువల్ల ఇండియాని క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రెఫ్యూజీస్ నుంచి. అండ్ మీరు చూసారు బంగ్లాదేశ్లో అక్కడ గవర్నమెంట్ డెమోక్రటిక్గా ఎలక్ట్ అయినటువంటి గవర్నమెంట్నే కొలాప్స్ చేసి ఇప్పుడు ప్రజెంట్ టువర్డ్స్ అడక్క తినడానికి చాలా క్లోజ్గా వెళ్తున్నారు. చాలా దూరంలో లేదు, మొత్తం బంగ్లాదేశ్నే అమ్మేస్తారు వీళ్ళు. అలాంటి వాళ్ళు వెస్ట్ బెంగాల్లో, మహారాష్ట్రలో, వెస్ట్ బెంగళూరులో, ఒడిశాలో దేశవ్యాప్తంగా స్ప్రెడ్ అయి ఉన్నారు. ఏ అల్లర్లు కావాలంటే ఆ అల్లర్లు క్రియేట్ చేస్తారు. అండ్ ఎక్కడ ఏ గవర్నమెంట్ రావాలా అని ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ వెస్ట్ బెంగాల్ ఏ గవర్నమెంట్ రావాలా అని డిసైడ్ చేసేది కూడా వీళ్ళే. నిన్న వక్ఫ్ బిల్, వక్ఫ్ యాక్ట్కి అగెనిస్ట్గా, అంటే వక్ఫ్ యాక్ట్ లీగల్గా పార్లమెంట్లో పాస్ అయిన ఒక బిల్ని వ్యతిరేకంగా వీళ్ళు ముర్షిదాబాద్ అనే ఒక ఏరియాలో అక్కడున్న హిందూ రిలీజియన్ పీపుల్ని కంప్లీట్గా తరిమారు. సో ఇక్కడ వాళ్ళే తరిమారా, నీకు ఎలా తెలుసు ఇండియన్ ముస్లిమ్స్ కాదా అంటే కాదు అని నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఇండియా చూసారా, ఇక్కడ ఎన్ని స్టేట్స్ ఉన్నాయి, అరౌండ్ 20 కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారు, ఇండియన్ ముస్లిమ్స్. సో 20 కోట్ల మంది ఇండియన్ ముస్లిమ్స్ ఉన్న భారతదేశంలో కేవలం ఈ వెస్ట్ బెంగాల్లోనే ఎందుకు ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది? సో ఇది ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఈ రెఫ్యూజీస్ ఎవరైతే ఉన్నారో, ఇల్లీగల్ మైగ్రెంట్స్, ఈ ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళను ఎంత వీలైతే అంత వేగంగా ఇండియా నుంచి తరిమేయాలి. ఇంటర్నల్ థ్రెట్ ఎప్పటికైనా ప్రాబ్లమ్, స్లీపర్ సెల్స్ అంటారు కదా, అలా ఉన్నారు వీళ్ళు. And unity in diversity, నా చిన్నప్పటి నుంచి నేను చదివింది భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం. నేను ఇలాంటిది మళ్ళీ చూస్తానా అని నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ ఈ ఆపరేషన్ సింధూర్ టైంలో, after that Pahalgam attack, Pahalgam attack తర్వాత మొత్తం భారతదేశం ఒకటైంది. అది అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, మన రేవంత్ రెడ్డి కావచ్చు, అండ్ శశి తరూర్ లాంటి సెలబ్రిటీ కావచ్చు, అందరూ ఒకటయ్యారు. రిటాలియేషన్ని గట్టిగా కోరుకున్నారు. గవర్నమెంట్కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. మేము మిమ్మల్ని ఏం వ్యతిరేకించాం, మీరు ఎంత వీలైతే అంత డైరెక్ట్ పాకిస్తాన్ హెడ్ క్వార్టర్స్లోకి వెళ్ళి అటాక్ చేయండి. కోర్స్ మనం పాకిస్తాన్లో టెర్రర్ హెడ్ క్వార్టర్స్ మురిద్కేలో అటాక్ చేశాము. అది ఒక గ్రేట్ అచీవ్మెంట్. సో ఇలా ఇండియాలో ఉన్నటువంటి all political parties, Rahul Gandhi, Owaisi, Revanth Reddy, Shashi Tharoor, ఇలాంటి అందరూ అన్ని పొలిటికల్ పార్టీస్ ఒక్కసారిగా గవర్నమెంట్కి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి సక్సెస్ఫుల్ ఆపరేషన్ని మనం చేయగలిగాం. అఫ్కోర్స్ మన మిలిటరీ వాళ్ళు లేకుండా మనం ఇది చేయలేము, కానీ పొలిటికల్ సపోర్ట్ కూడా ఒకేసారి ఎప్పుడైతే దేశానికి సంబంధించి ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చింది అంటే దేశమంతా ఒకటవుతుంది అనేదానికి ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఒక నిదర్శనం. And worthless celebrities, worthless celebrities, నాకు 10 సార్లు వర్త్లెస్ సెలబ్రిటీస్, వర్త్లెస్ సెలబ్రిటీస్ అని అనాలని ఉంది. ఎందుకంటే నిజంగా వర్త్లెస్. పాకిస్తాన్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసింది తప్పు. ఎందుకంటే అక్కడున్న టూరిస్టుల మీద అటాక్ చేయడం, వాళ్ళని చంపటం పెద్ద తప్పు. దానికి రిటాలియేషన్గా మనం అక్కడ అటాక్ చేసాం. అయినా కానీ అక్కడున్న పాకిస్తాన్ సెలబ్రిటీస్ వాళ్ళ దేశం మీద మనం అటాక్ చేస్తున్నామని ఏదైతే ప్రొపగెండా పాకిస్తాన్ నడిపిందో ఆ ప్రొపగెండా అంతా వాళ్ళు ప్రమోట్ చేశారు. వాళ్ళ దేశాన్ని యూనిటీలో పెట్టారు. మన సెలబ్రిటీస్ ఉన్నారు, అడక్క తింటున్నారంతా. బాలీవుడ్ స్టార్స్ కావచ్చు, టాలీవుడ్ స్టార్స్ కావచ్చు. పవన్ కళ్యాణ్ నేను కన్సిడర్ చేయను, ఎందుకంటే పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లో ఉన్నాడు. ఏ యాక్టర్ ఎందుకు వాళ్ళని మనం సెలబ్రిటీ చేస్తున్నామో మనకు అర్థం కాదు. క్రికెటర్స్ ఉన్నారు, వాళ్ళకి ఎందుకంత, నాకు తెలిసి వాళ్ళకు డబ్బులు ఇస్తే కానీ ఒక ప్రకటన చేయరేమో. డ్రీమ్ 11, రమ్మీ సర్కిల్ ఇలాంటి వాటి కోసం యాడ్స్కి వచ్చి మన జీవితాలు నాశనం చేస్తున్నారు.
ఇంకా ఎందుకురా మీరు పాకిస్తాన్ని వ్యతిరేకించరు అంటే అంటారు అక్కడ ఇండైరెక్ట్గా కొన్ని పాత వీడియోస్లో వచ్చేసి తెలిసింది ఏంటంటే, పాకిస్తాన్ ఈ ఎంటైర్ నా మిడిల్ ఈస్ట్ వీళ్ళు వీళ్ళ సినిమాలు ఎక్కువ చూస్తారంట. సో కాబట్టి వీళ్ళు ఆ దేశాలకు సంబంధించి ఏ నెగిటివ్గా ఏం మాట్లాడరంట. అరే వాళ్ళు నీ మూవీస్ ఎన్ని చూసినా కానీ నువ్వు ఒక ఇండియన్ యాక్టర్గానే నిన్ను గుర్తిస్తారు కానీ పాకిస్తాన్ యాక్టర్, ఆఫ్ఘనిస్తాన్ యాక్టర్ గానే గుర్తించరు కదరా. చిన్న లాజిక్. ఇండియా మన దేశం ఎంత సాలిడ్గా స్ట్రాంగ్గా ఉంటుందో నువ్వు అంత సాలిడ్గా స్ట్రాంగ్గా ఉంటావు. ఎప్పుడైతే దేశానికి ఇబ్బంది కలుగుతుందో నువ్వు నేను ఎవరు సర్వైవ్ అవ్వరు. సో దేశ సమగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇదే ఆపరేషన్ సింధూర్ తర్వాత మనం తెలుసుకోవాల్సింది. మేజర్గా మేక్ ఇన్ ఇండియాని ప్రమోట్ చేయాలి అండ్ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ని కంటిన్యూస్గా అప్డేట్ చేస్తూ ఉండాలి. లైక్ S-400 నుంచి S-500, fifth generation నుంచి sixth generation fighter jet and nuclear submarines, ఇలా టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్లో ఒక్క స్టెప్ కూడా వెనకలు ఉండకూడదు. అండ్ ఈ మన ఫ్రెండ్స్ ఎవరు ఎవరు కాదు అనే దాంట్లో మనకు చాలా క్లారిటీ ఉండాలి. అంటే టర్కీకి మనం టూరిజం కోసం వెళ్తాం, ఎందుకు టర్కీ వెళ్ళాలి? చూడండి ఇక్కడ ఎన్ని ప్రదేశాలు ఉన్నాయో. Maharashtra, Goa, Kerala, Tamil Nadu, entire north east, and this is Himachal Pradesh, Sikkim. All places are very beautiful places. అంటే మీరు ప్రపంచంలో ఎక్కడికి పోయినా నువ్వు ఒకే రకమైన బ్యూటీని చూడగలవు. కానీ ఇండియాలో ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క రకమైన బ్యూటీ కనిపిస్తుంది, నేచర్. సో ఇండియాని ఎక్స్ప్లోర్ చేయండి. మనకు ఫ్రెండ్లీ కంట్రీస్ ఉన్నాయి, జపాన్ ఉంది, రష్యా ఉంది, ఇక్కడ సౌత్ ఈస్ట్ ఏషియా కంట్రీస్ ఉన్నాయి. టర్కీకే ఎందుకు పోవాలి? ఇంకా ప్రోడక్ట్స్ కూడా చైనా ప్రోడక్ట్స్ వాడడం తగ్గించండి. ఆల్రెడీ చాలా వరకు తగ్గించాము, కానీ కొద్ది వరకు డిపెండెన్సీ ఉంది. సో ఆ డిపెండెన్సీ తగ్గించాలంటే మనం మేక్ ఇన్ ఇండియా మీద వర్క్ చేయాలి. సో గట్టిగా డిసైడ్ అవ్వండి. మనం ఉద్యోగాల కోసం చూసే రోజుల్లో నుంచి ఉద్యోగాలను క్రియేట్ చేసే రోజుల వైపు వెళ్తున్నాం. సో నేను స్టార్ట్ చేసిన ఈ నా జర్నీ ఉద్యోగం కోసం కాదు, ఒక యూట్యూబర్గా ఉండాలని కూడా కాదు. నా జర్నీ ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్గా ఉండాలి. నేను నాకు ఓన్గా అట్లీస్ట్ ఒక కంపెనీ నేను పెడతాను. At least one company, just ఒక్క కంపెనీ నెక్స్ట్ 2 ఇయర్స్లో. ఆల్రెడీ ఒక కంపెనీ రిజిస్టర్ చేశా, కానీ అది జస్ట్ నామమాత్రానికి రిజిస్టర్ అయింది. కానీ ఒక కంపెనీ త్వరగా పెడతాను. అందులో మినిమం 20 నుంచి 30 మంది ఎంప్లాయీస్ ఉంటారు. చూడండి, మీరు నాతో పాటు ట్రావెల్ చేయండి. 2 నుంచి 3 సంవత్సరాల్లో 30 ఎంప్లాయీస్తో నేను ఒక కంపెనీ పెడతాను. ఆ కంపెనీ ఎలా పెట్టాలి, కంపెనీ అంటే స్టార్టప్, స్టార్టప్ ఎలా పెట్టాలి, స్టార్టప్కు ఫండ్స్ ఎలా రైజ్ చేయాలి, స్టార్టప్ని ఎలా సస్టైన్ అండ్ సర్వైవ్ చేయాలి అనే దాని గురించి ఇదే ఛానల్లో వేరు థీమ్స్లో, వేరు వేరు థీమ్స్లో వేరు వేరు వీడియోస్ చేస్తాను. ప్లీజ్ జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఫాలో అవ్వండి. స్టెప్ బై స్టెప్ ప్రతి కంటెంట్ని స్టెప్ బై స్టెప్ అరటిపండు ఒలిచి చేతికి ఇచ్చినట్టు ఎవ్రీ స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. మీరు చేయాల్సిందల్లా just subscribe this channel and wait for the videos. Thank you.